పూలే అంబేద్కర్ యాదిలో మహిళా హక్కుల పరిరక్షణ యాత్ర దాదాపు ఎనిమిది రోజులు నిర్వహిస్తా ఉన్నాం. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో రాసినటువంటి మహిళల హక్కులని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఆ హక్కులు ఏమంటే అమలు అమలు చేయాల్సిన చేయాలని మేము యాత్ర చేపట్టడం జరిగింది. రాజ్యాంగంలో మహిళలకు స్వేచ్ఛ కావాలని, సమాన హక్కులు కావాలని, సమానంగా గౌరవించే హక్కులు కావాలని, అట్లాగే అనేక అంశాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహిళల గురించి పొందుపరిచారు. కానీ వీటిని అమలుపరచడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం అవుతా ఉన్నాయి. మేము ఏం చెప్తా ఉన్నామంటే ప్రభుత్వాలకు మహిళల పైన, మహిళలు ఇవాళ అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారు, విజయాలు సాధిస్తున్నప్పటికీ కూడా మహిళల పట్ల అణచివేత, వివక్షత కొనసాగుతూ ఉంది. కాబట్టి మహిళలకు భద్రత కల్పించి మహిళలను సమానంగా గౌరవించేటటువంటి విధానాలు రూపొందించాలని, రెండోది పని ప్రదేశాలలో కానీ కాలేజీల్లో కానీ లైంగిక వేధింపుల కమిటీలు, నిరోధక కమిటీలు వేయాల్సినటువంటి అవసరం ఉందని, అట్లాగే ఉపాధి కల్పించాలి, విద్య వైద్యం మొత్తం ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించాలని, అట్లాగే పని ప్రదేశాలలో ఇవాళ మహిళల పట్ల వివక్ష జరుగుతూ ఉంది, వేధింపులు జరుగుతూ ఉన్నాయి. ఆ కమిటీలు ఉన్నాయి కానీ ఆ కమిటీల ఫంక్షనింగ్లో మొత్తం కూడా జాప్యం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉందని, అట్లాగే పూలే గారు ఏదైతే స్త్రీ అభ్యున్నతి కోసం బాటలు వేశారో, ఆ ఆ స్త్రీ విద్య కోసం స్త్రీ ఎప్పుడైతే చదువుకుంటుందో ఆ చదువుకుంటే కుటుంబం అభివృద్ధి అవుతుంది, దేశం అభివృద్ధి అవుతుందని బాలికల అభివృద్ధి కోసం బాలికల బాలికల పాఠశాలను పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో స్థాపించి పాఠశాలను స్థాపించి ఆ రకంగా స్త్రీ విద్య కోసం తన పూర్తి జీవితాన్ని మహిళలకు అంకితం చేసినటువంటి వ్యక్తి. అట్లాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెడితే పార్లమెంటులో దాన్ని వీగిపోతే తన పదవికే తన లా మినిస్టర్గా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లా మినిస్టర్ పదవికి రాజీనామా చేసినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి ఆయన. అందుకే వీరిద్దరు కూడా మహిళల అభివృద్ధికి బాటలు వేశారు. వారి యొక్క వారు ఏదైతే కోరుకున్నారో మహిళల కోసం అవి అమలు చేయాలనే మా యాత్ర యొక్క ఉద్దేశము అని మేము చెప్పదలుచుకున్నాం.
అంటే ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి కొనసాగుతుంది, ఎప్పటి వరకు సాగుతుంది యాత్ర?
ఈ యాత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున హైదరాబాద్ అంబర్పేట కృష్ణనగర్ కాలనీ ప్రారంభమయ్యి అక్కడి నుండి వనపర్తి జిల్లాకు వెళ్ళటం జరిగింది. వనపర్తి నుంచి నాగర్ కర్నూలు, ఈరోజు నాగర్ కర్నూలు నుండి నల్గొండ వచ్చాం, నల్గొండ నుంచి సూర్యాపేటకు వచ్చాం. మహిళలందరూ కూడా చాలా ఘన స్వాగతం, మా అందరు కూడా ఘన స్వాగతం పలికారు. మహిళా హక్కులపైన దాడి జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఈ యాత్ర చేపట్టడం చాలా సంతోషం. ఏం తిండి తినాలి, ఏ బట్ట కట్టాలనే విధంగా బీజేపీ ప్రభుత్వం శాసిస్తా ఉంది. రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తా ఉన్నారు.
ముగింపు.
రాజ్యాంగం మార్చేస్తే ముఖ్యంగా మహిళలకే హాని జరిగే ప్రమాదం ఉంది. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం రాజ్యాంగంలో పొందుపరిచారు, మహిళా హక్కులు పొందుపరిచారు. రాజ్యాంగాన్ని తీసేస్తే మహిళా హక్కులు కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యాత్ర చేపడుతున్నందుకు చాలా సంతోషమని చాలా మంది మహిళలు మాకు బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితి. ఈ ఉద్యమాలు జరగకముందు మా నీచమైనటువంటి సంస్కృతి అమల్లో ఉండేది. సతీ సహగమనం కానీ, బహుభారత్యమం కానీ, బాల్య వివాహాలు కానీ ఇవన్నీ జరుగుతూ ఉండేది. మళ్ళీ ఈ మనువాదాన్ని తీసుకొస్తే ఈ బీజేపీ ప్రభుత్వం మళ్ళీ ఇవి కొనసాగింపు జరుగుతుంది. కాబట్టి ప్రాథమిక హక్కులపైన దాడి జరుగుతూ ఉంది. ఇవన్నీ వీటి మహిళల చట్టపరంగా, రాజ్యాంగ పరంగా కల్పించే హక్కులు అమలు చేయాలని ఈ మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈ యాత్ర నిర్వహిస్తున్నందుకు ప్రజా సంఘాలు కూడా మాకు ఘన స్వాగతం పలుకుతా ఉన్నారు. సామాజిక కార్యకర్తలు కానీ, సామాజిక నాయకులు కానీ, వివిధ అభ్యుదయవాదులు కూడా ఈ సంఘానికి సంఘీభావం తెలియజేస్తున్నారు.
ముగింపు ఎప్పుడు కావాలి సార్?
ముగింపు ఈ నెల రంగా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ముగింపు జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఈ సభ నిర్వహిస్తా ఉన్నాం.
Date date date.
ఇరవై తారీఖు ఈ యాత్ర ఇరవయో తారీఖు రోజు ఇబ్రహీంపట్నం, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ముగుస్తుంది.